నమస్తే, TVL Astrology Topics ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు పదిహేనవ తేదీ వరకు వార ఫలితాలలో వృషభ రాశి గురించి ఈ గోచార ఫలితాలు. అసలు గోచారం అంటే గ్రహముల యొక్క చలనం అని అర్థం కదా. ఆకాశంలో మనకు కనిపించే నక్షత్రాలు, గ్రహాలు స్వయం శక్తులు, ప్రభావాలు కలిగి ఉంటాయి. ఆయా నక్షత్ర ప్రాంతాలలో సంచరించినప్పుడు లేదా ఇతర గ్రహాలను కలిసినప్పుడు తను సంచరించే ప్రాంతం యొక్క, తను కలిసిన తోటి గ్రహం యొక్క శుభాశుభ ఫలితాలను చాలా కాలానుగుణంగా ప్రభావం చూపిస్తాయి. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, మిత్ర, శత్రు సమత్వానుగుణంగా జాతక స్థితులను అనుసరించి శుభాశుభులను ప్రదర్శిస్తాయి. దీనినే గోచారం అంటారు. అయితే చంద్రుడు ఈ వారం రోజుల్లో ఏ ఏ నక్షత్రాలలో ఏ ఏ రాసుల్లో సంచరిస్తాడో అది కూడా గమనిద్దాము. తొమ్మిదవ తారీఖున మిథున రాశిలో పునర్వసు నక్షత్రం మీద మధ్యాహ్నం వరకు సంచరించి మధ్యాహ్నం నుండి కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం పాదాల మీద సంచరిస్తాడు. పదవ తారీఖున కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం మీద, పదకొండవ తేదీన కర్కాటక రాశిలోనే ఆశ్లేష నక్షత్రం మీద, పన్నెండవ తారీఖున సింహరాశిలో మఘా నక్షత్రం మీద, పదమూడవ తారీఖున సింహరాశిలో పూర్వ ఫల్గుణి నక్షత్రం మీద, పద్నాలుగో తారీఖున సింహరాశిలోనే ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. ఇక పదిహేనవ తారీఖున కన్యారాశిలో ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద సంచారం చేస్తాడు మధ్యాహ్నం వరకు అనేది సూచించడం జరుగుతుంది. ఉత్తర పదిహేనవ తారీఖున కన్యారాశిలో ఉత్తర ఫాల్గుణి నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఇది చంద్ర గోచార స్థితిగతులు. అయితే రాశి చక్రాన్ని అనుసరించి ఖగోళంలో ప్రజెంట్ ప్రస్తుత గోచార గ్రహాల స్థితిగతులు ఎలా రాశి చక్రంలో ఉన్నాయో గమనిద్దాము. కన్యా మీనరాశిలో మీనరాశిలో రాహువు, మేషరాశిలో కుజుడు, వృషభ రాశిలో గురువు సంచారం చే స్థితి పొందారు. అయితే మేషరాశిలోనే రవి, బుధుడు పద్నాలుగు వరకు సంచరించి మిథునంలోకి పద్నాలుగు నుంచి మిథునంలో సంచరిస్తాడు. శుక్రుడు కూడా వృషభ రాశిలో పన్నెండవ తారీఖు వరకు సంచరించి పన్నెండు పదమూడు నుండి మిథున రాశిలోకి ప్రవేశం జరిగి సంచారం చేస్తాడు. అక్కడ కన్యా రాశిలో ఇక కేతువు, శని కుంభరాశిలో తన స్వస్థానంలో మూల త్రికోణంలో స్థితి పొందారు. ఇది ప్రజెంట్ గోచార గ్రహాల స్థితులు జన్మరాశి చక్రం నుండి. అయితే ఇప్పుడు వృషభ రాశి వృషభ రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. కృత్తిక, రోహిణి, మృగశిర. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ గోచార గ్రహ వృషభ రాశి గోచార ఫలితాలు ఈ తొమ్మిది నక్షత్ర పాదాల వారికి కూడా వర్తిస్తాయి అనేది గ్రహించవలేను. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం మొదటి రోజు తొమ్మిదో తారీఖున అంత అనుకూలంగా ఉండబోదు అనేది కనిపిస్తోంది. తొమ్మిదో తేదీన అనారోగ్యానికి గురయ్యేది కొంచెం కనపడుతోంది. ఆరోగ్యం విషయాల్లో కొంచెం హెచ్చుతగ్గులు కనిపించ కనిపిస్తున్నాయి. సంపదకి నష్టం వాటిల్లే సమస్యలు రావచ్చు. అంటే ఆ రోజుకు ఆ రోజు సంపద నష్టం కాకపోయినా ఆ ఏర్పరచుకున్న సంపదకి కొంచెం నష్టాలు ఏమన్నా కలిగితే కలగవచ్చు. అలాగే ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి అనేది కూడా కనిపిస్తుంది. హాస్పిటల్ ఖర్చులు కూడా అధికం అవ్వచ్చు. శస్త్రచికిత్సలకి వాటికి కూడా కనిపిస్తున్నాయి ఎక్కువ అవకాశాలు. అవమానాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అన్ని పనుల్లో ఈరోజు అడ్డంకులు, ఉద్రిక్తతలు ఎదురవ్వచ్చు అనేది గోచార స్థితి. కార్యకలాపాలన్నింటి అన్నీ కూడా ఆలస్యం అయ్యేది కనిపిస్తోంది. ఏ పని తలపెట్టినా అడ్డంకులు, జాప్యాలు, ఆలస్యాలు కనపడుతున్నాయి. ఆనందం, సంతృప్తి ఇంటిలో లోపిస్తుంది ఈరోజు అనేది కనపడుతుంది అని గోచార గ్రహస్థితి. అయితే మతపరమైన ప్రయోజనాల కోసం అయితే ఈరోజు మంచిగా ఉంటుంది. ఇక పది పదకొండు తేదీల్లో కొంత అనుకూల పరిస్థితులలో మార్పులు వస్తాయి. అనుకూల పరిస్థితులు అనుకూల పరిస్థితులుగా మార్పులు రాబోతున్నాయి. స్నేహితుల మధ్య, బంధువుల మధ్యన, ఇరుగు పొరుగు వారితో మంచి స్నేహ బాంధవ్యాలు కలిగి ఉంటారు. వృత్తి ఉద్యోగాలలో గౌరవాన్ని పొందే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ కూడా పొందవచ్చు. అయితే చింతల నుండి విముక్తి పొందుతారు ముఖ్యంగా అని చెప్పవచ్చు. పదోన్నతులు, వ్యాపారంలో లాభాలు మరియు వృత్తిలో ఉన్నతమైన పదవిని పొందవచ్చు. మీ ఈ సమాజంలో మీ స్థితి మరింత పెరిగే అవకాశం ఉన్నందున మంచి సమయం అని నిరూపించుకునే అవకాశాలు ఉంటాయి ఈ పది పదకొండు తేదీల్లో. ఆర్థిక స్థితి బాగానే ఉంటుంది. భూమికి సంబంధించిన ఆస్తి, ఆభరణాలు, కొత్త వాహనాలు మరియు వస్తు సౌకర్యాలను కొనుగోలు చేయాలని ఆలోచిస్తారు. ప్రశాంతమైన మనస్సును కలిగి ఉంటారు. పనుల్లో విజయాలను, కోర్టు వ్యవహారాలలో విజయాలు ఉంటాయి. ప్రత్యర్థులపై విజయం ఉంటుంది. వ్యక్తిగత ప్రయత్నాలు, వ్యాపారాలు, పెట్టుబడులు, రుణాలు తీర్చేది కూడా కనపడుతుంది. అన్ని లాభాలను తెచ్చే అవకాశం ఉంటుంది. పది పదకొండు తేదీల్లో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సాధారణంగా గడుస్తుంది మంచిగానే అని చెప్పవచ్చు. ఇక పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ప్రతికూల ఫలితాలే ఉంటాయి అనేది గ్రహస్థితి కనపడుతుంది. ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఎదురవ్వచ్చు, కలగవచ్చు అనేది, సంపద నష్టం ఇక్కడ కూడా ఆందోళనలు ఉండేది కనపడుతుంది. టెన్షన్స్ పడేది ఎక్కువ కనపడుతుంది. ఈ తేదీల్లో ఈ సమయంలో వ్యక్తికి ప్రతికూల ఆలోచనలే కలుగుతాయి. చంద్రుడు నాలుగో ఇంట్లో సంచార స్థితికి, బృహస్పతి రాశిలో స్థితికి నెరవేరని కోరికలు చికాకుగా చేసేది కనుక కనపడుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యానికి కూడా శ్రద్ధ వహించేది కనపడుతుంది.
నెరవేరని స్థితికి, కోరికలకి చిరకాకుగా చేసేది కనపడుతుంది. నిరాశ చెందే అవకాశం కనపడుతుంది ఎక్కువగా. ఉద్యోగంలో, వృత్తిలో ఈ నిర్దిష్ట తేదీల్లో సీనియర్లతో మరియు ఇంటిలోని పెద్దవారితో వివాదాలకు దూరంగా ఉండవలసిన సమయం. జీవిత వ్యాపార భాగస్వాముల మధ్య కూడా వివాదాలకు దూరంగా ఉండేది కనపడుతుంది. విద్యార్థులకి చదువుల్లో శ్రద్ధ తగ్గి నందున మోహాలకి కూడా దూరంగా ఉండేది కనప ఉండేది సూచిస్తుంది. ఉన్నత విద్యకు కూడా అనుకూలతలు ఉండవు. ఈ సమయంలో వీరు వ్యక్తులతో చాలా ఓపికతో వ్యవహరించాల్సింది ఉంటుంది, వ్యవహరించాల్సి వలసి ఉంటుంది. కొన్ని దాని మూలంగా కొన్ని ఇబ్బందుల నుండి ఉపశమనం ఉంటుంది అని సూచిస్తుంది. ఇక కృత్తికా నక్షత్ర జాతకులకి ఈ వారం అంత అనుకూలంగా ఉండబోదు. మిక్స్డ్గా ఉంటాయి రిజల్ట్స్. అనారోగ్యానికి గురి అయ్యేది కనపడుతుంది. ఆదాయం లేకుండా ఆదాయం తగ్గుతుంది. ఈ ఈ వారంలో అవమానాలు, ఆందోళనలు ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్, బదిలీలు ఉండవచ్చు. ఉద్యోగానికి అయితే వృత్తి ఉద్యోగాలకి మంచిగానే ఉంది. చాలామంది వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లాభాలు కనపడుతున్నా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి వీరికి ఈ వారం. వ్యాపారంలో నష్టాలు, వాదాలు, వివాదాలను నివారించేదిగా కూడా ఉంటుంది. మిక్స్డ్గా ఉంటాయి రిజల్ట్స్. రోహిణీ నక్షత్ర జాతకులకి మానసిక ఆందోళనలు, గొంతు నొప్పి, ఖర్చుల పట్ల శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఇంటిలో శుభకార్యంలో కూడా అడ్డంకులు కనిపించేది కూడా కనిపిస్తుంది. అయితే ధనలాభం ఉన్నా అది ఖర్చులు మాత్రం ఉంటాయి. స్నేహితులు మరియు బంధువులతో మంచి సమయం గడుపుతారు అనేది కనపడుతుంది. అయితే పనుల్లో ఇబ్బందులు, ఆలస్యాలు కూడా కొంచెం చోటు చేసుకుంటాయి. ఈ ప్రయాణాలలో చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు కూడా రావచ్చు. వాహనాల ప్రమాదం కనిపిస్తుంది. వాహనాలతో కూడా జాగ్రత్తగా గమనించుకుని డ్రైవింగ్లో జాగ్రత్తలు పాటించాల్సిందిగా సూచించడం జరుగుతుంది. ఇక మృగశిర నక్షత్ర జాతకులకి ఖర్చులు ఉంటాయి. ఆరోగ్య సమస్యలతో సతమతమవుతారు. అవమానాలు ఎదుర్కొనేది ఉంటుంది. జీవిత వ్యాపార భాగస్వాములతో వివాదాలు ఉండేదానికి నివారించండి. ముఖ్యంగా ఇంటిలోని స్త్రీలతో, పెద్దలతో గొడవలకి దూరంగా ఉండాలి. ఆదాయం మాత్రం బాగానే ఉంటుంది, పర్వాలేదు అని చెప్పవచ్చు. ఏది ఏమైనా ఈ కృత్తిక నక్షత్ర జాతకులకి, రోహిణీ నక్షత్ర జాతకులకి, మృగశిర నక్షత్ర జాతకులకి ఈ వారంలో సాధారణ రిజల్ట్స్ కనపడుతున్నాయి. కొంచెం ప్రతికూలతలు ఉన్నా కానీ ఇది మొత్తానికి వృషభ రాశి వారికి ప్రతికూలతలు అనుకూలతలు మిక్స్డ్గా సమపాళంగా కనిపిస్తున్నాయి. ప్రతికూల ఫలితాలే ఎక్కువగా, అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వరుసగా నాలుగు తేదీల్లో కూడా కొంచెం అనుకూల ఫలితాలు లేవు అని చెప్పవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే కుజ నక్షత్రం, కుజ కుజునికి స్తోత్రాలు, పరిహారాలు, సుబ్రహ్మణ్య ఆరాధన, చంద్రునికి బియ్యం దానం ఇవ్వటం కానీ, మళ్ళీ సూర్యారాధన, ఆదిత్య హృదయం పాటించటం కానీ పఠించటం, కేతు సంబంధమైన విషయాలకు కూడా సం పూజలు, దైవారాధన, ఇష్టదైవారాధన, ఆలయ దర్శనం ఇవన్నీ కూడా మనశ్శాంతి కలుగజేస్తాయి అనేది సూచించటం జరుగుతుంది. శనికి తైలాభిషేకాలు, శివారాధన కూడా మంచి శుభ ఫలితాలు ఇస్తాయి అనేది చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా గురు గురునికి పూజలు, గురు స్తోత్రాలు, గురు దత్తాత్రేయ స్తోత్రాలు కూడా మంచి శుభ ఫలితాలు ఇస్తాయి అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.